తాగయ్యా.
తాగుతలే.
ఏమండి, పని మానేసాం కదా, మరి ఎట్లాగ మనకి ఇప్పటి నుంచి ఏం పని చూసుకోవాలి?
మనకి వెళ్తా, బస్ స్టాండ్ ఉందిగా మనకి, బస్ స్టాండ్లో డ్యూటీకి వెళ్తా.
బస్ స్టాండ్లో డ్యూటీ అంత నమ్మకం ఏముందండి?
కాలేదానివి. ఒకప్పుడు మనకు అన్నం పెట్టింది అది కాదా ఏంది?
మనం వెళ్ళంగానే అక్కడ డ్యూటీ రెడీగా ఉండాలిగా.
ఉంటుంది.
సరే, నీ సంగతి సరే, నేనేం చేయాలి? నేనే
ఇంట్లో కూర్చోమ్మా,
ఇంట్లో కూర్చుంటే మనకి ముగ్గురు పిల్లలండి, ఎలా అవ్వాలి? ఒక్కళ్ళ జీతంతో అవ్వదు కదా.
ఏం ఇబ్బంది లేదు, ఇంట్లో కూర్చో. ఇంట్లో కూర్చో సరిపోద్ది మనకి. నేను వెళ్తాగా పనికి, నేను వెళ్తా కాబట్టి నువ్వు ఇంట్లో ఉండు, ఇబ్బంది ఏం లేదు.
ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలి. ఇలాంటి సమయంలోనే మేము ఏం పని చేయాలనేది ఏం అర్థం కావడం లేదు. మా వారు ఏదో దానికి వెళ్దాం అనుకుంటున్నాడు, మరి నేనేం చేయాలి అనే విషయం నాకు అర్థం కావడం లేదు. మీరు ఏదన్నా ఐడియా ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సడన్గా ఉన్నట్టుండి మేమిద్దరం పని మానేసాము. ఇద్దరు ఒకేసారి మానేయాల్సిన పరిస్థితి వచ్చింది, మానేసాము కూడా. ఇప్పటి నుంచి ఖాళీగా ఇంట్లో ఉండాలి. మరి ముగ్గురు పిల్లలు, ఇంటి మెయింటెనెన్స్ ఎలాగో అర్థం కావడం లేదు. పని చేసే వాతావరణం అక్కడ లేదు, అందుకని మానేసాము. అంతటా మేము కావాలని కాదు, అలా వచ్చిందనమాట. ఆ సిచ్యువేషన్ అలా వచ్చింది కాబట్టి మానేయాల్సి వచ్చింది. అంతేగాని చేసే చేసే పని ఎవరికి మానేయాలని ఉండదండి. సిచ్యువేషన్ అలా వచ్చింది, చాలా బాధపడుతున్నాము. ఇప్పటి నుంచి మరి మా జీవనం ఎలాగో అర్థం కావడం లేదు. మీరు ఎవరైనా మీ సజెషన్స్ ఇస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏదైనా ఐడియాలు ఉంటే మీరు చెప్తారని ఆశిస్తూ ఇవాళ వీడియో ఇదేనండి. బాయ్, రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఫ్రెండ్స్ నమస్తే. చూశారు కదా, మా వారి అభిప్రాయం అయితే అలా ఉందండి. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి కాస్త దిగులు అనేది ఉంటుంది కదా, ఏం పని చేయాలి ఏం పని చేయాలా అని. చాలామంది, నేను ఇంతకుముందు ఏదో అనుకున్నానండి వీడియోస్లో, చేసే చేసే పని పోయింది, ఇప్పుడు మాకు ఆధారం లేదు, ఏం చేయాలి అని కొంతమంది వీడియోస్ అప్పుడప్పుడు నేను చూడడం జరిగింది, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు. కానీ మనం పెట్టేది వీడియో ఏదైనా వాళ్ళకి ఇంట్లో ఫేస్ చేస్తేనే వాళ్ళు పెడతారని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నేను మొన్న చేసిన నాకు ఒంట్లో బాగాలేని వీడియో అయినా ఇప్పుడు ఈ వీడియో అయినా పరిస్థితులు అలా వచ్చినాయి కాబట్టి మన ఇంట్లో వచ్చే ఆ సందర్భాలు దాని తాలూకా ఆ ఫీలింగ్స్ని బట్టి వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుందండి. మేమిద్దరం పని మానేసాము, ఒకేసారి ఇద్దరం పని మానేసాము. దానివల్ల చాలా ఒత్తిడి వల్లే పని మానేసాము. నేనైనా చేసి ఉండొచ్చు కదా, ఆయన మానేస్తే సరే హెల్త్ ప్రాబ్లం వల్ల కానీ ఏదైనా కానీ ఆయన మానేస్తే మానేసి ఉండొచ్చు, నేనైనా చేసి ఉంటే బాగుండేదేమో అని కొంతమంది మేము తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు కానీ మేము తెలిసిన వాళ్ళు అనుకుని ఉండొచ్చండి, మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. మీకంటే తెలీదు, మీరు దూరంగా ఉంటారు కాబట్టి మా చుట్టుపక్కల వాళ్ళు అనుకోవచ్చు కదా, నేను వాళ్ళ కోసం చెప్తున్నాను.
సందర్భం అక్కడ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఆయన లేకపోతే వేరే వ్యక్తులు ఉంటారు, వాళ్ళతో పాటు మనం కలిసి పనిచేయాలంటే లేడీస్ అయితే పర్వాలేదు, మరి జెంట్స్ ఉంటే ఇబ్బంది కదా. మాదేమో జ్యూస్ స్టాలు, ఒకే అంత పెద్ద ప్లేస్ ఉండదన్నమాట. దాన్ని ఫేస్ చేయలేక ఇవన్నీ మనకొద్దు, మనకు తగింది ఏదన్నా చూసుకుందాము, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు యూట్యూబ్ ద్వారా వచ్చిన మీ అందరి ఫ్యామిలీ ఉంది, మీరు మిమ్మల్ని సలహాలు అడిగితే ఎవరో ఒకళ్ళు ఏదైనా చెప్పరా, మార్గం చూపించరా అని నేను ఆ ధీమాతోటే మానేసుకున్నానండి. లేకపోతే మేము కావాలని ఎందుకు చేస్తాం చెప్పండి. ఇలా జరగటం నాకు చాలా బాధగా ఉంది. మేము 3-4 సంవత్సరాల నుంచి అక్కడే వర్క్ చేస్తున్నాము. సడన్గా మానేయాల్సి వచ్చింది. మానేద్దాము అనుకొని మేము 2 రోజుల ముందు కూడా అనుకోలేదంటే మీరు నమ్ముతారా? ఎవ్వరు నమ్మరండి. 2 రోజుల ముందు వరకు మేము మానేస్తున్నాం అనే విషయం మాకే తెలియదు. సడన్గా అలా అయిపోయింది. ఈ విషయాన్ని పదే పదే మనకి ఎలా జరిగిద్దండి, ఎందుకు మానేసుకున్నాము, అలాగే తలకాయ ఉంచుకుని చేస్తే లైఫ్ ఇలా ముందుకెళ్ళేదేమో కదా. పిల్లలకి చదువులు, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ మనకి ఇబ్బంది అయ్యేది కాదు కదా అని మా వారినంటే ఆయన కోపడతారు. ఇంకా మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. రెండు కావాలంటే ఎలా వస్తాయి? ఎంత చెట్టుకు అంత గాలి. ఖచ్చితంగా నారు పోసిన వాడు ఖచ్చితంగా నీరు పోస్తాడు. అంతకుముందు ఆ పనికి వెళ్ళకముందు మనం బ్రతకలేదా? ఇప్పుడు కూడా అంతే. ఖచ్చితంగా మనకు తగిన పని, మనకు మంచి పని దొరుకుతుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి మా వారు నాకు ధైర్యం చెప్పారు. కానీ ఆడవాళ్ళ మనసులో ఆ గిలి ఉంటూనే ఉంటుంది ఫ్యామిలీ గురించి, ఎలాగా అనేసి. కాకపోతే నేను మిమ్మల్ని నమ్మాను కాబట్టి ఏదైనా మంచైనా చెడైనా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. కొంతమంది వింటున్నారు, కామెంట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ thank you so much అండి. నాకు వచ్చిన ఈ సమస్యని మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఐడియా కానీ ఏదైనా చెప్పాలని ఉంటే కనుక కామెంట్స్ ద్వారా మీరు మాకు తెలియజేసి మాకు ఒక మార్గం చూపిస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇవాళ వీడియో ఇదేనండి. పొద్దున్నే పిల్లల్ని క్యారేజ్ కట్టి స్కూల్కి కాలేజీకి పంపించాను. ఇంకెప్పటి నుంచి మా వారు ఇంకా నేను దిగులుగా అంతే ఉన్నాము, ఏదో ఒకటి చూసుకోవాలి కంపల్సరిగా. కానీ ఏమీ అర్థం కావడం లేదు. భగవంతుడి పైన భారం వేసి మాత్రం ముందుకు వెళ్దాం అనుకుంటున్నాము మీ సపోర్ట్ తోటి. నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా మా వారికి కాఫీ కలిపి ఇచ్చానండి. ఇప్పుడే లేచారు, ఇవాళ పనికి వెళ్ళలేదు కదా, కాస్త లేట్గానే లేచామన్నమాట. ఇప్పుడు టిఫిన్ ఏదో ఒకటి చేసుకొని తినాలి. మరి ఇదేనండి ఈ వీడియో. కామెంట్స్ కోసం వెయిట్ చేస్తాను.